అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా ఉదయాన్నే అయితే లేసేసి ఇంకా ఇంటి ముందు అయితే శుభ్రం కసు ఊడ్చి ఇంకా పక్క కూడా మడతేసాను. బుడ్డిదేనండి, ఇంక బొబ్బుంది, ఇంక బుడ్డిది లేగిస్తే మొత్తం తీయచ్చు. ఇంకా అంట్లు అయ్యే తర్వాత అండి ఇంకా నైటే కొన్ని తోమేసాను. ఎందుకంటే రాత్రి ఫిష్ ఫ్రై అను ఫిష్ కర్రీ అంటే పులుసు పెట్టాను అనమాట. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అమ్మ ఏడుస్తుందని కుదరలేదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇవాళ tiffin పోసాను. ఇంకా మినువులు ఉన్నాయండి, మొన్న నేను అత్తమ్మ విసిరాము. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా టిఫిన్కి అయితే పోసాను. దోసకారం ఇడ్లీకి అయితే కొంచెమే పోసాను, ఎందుకంటే అమ్మాయికి ఉదయం సాయంత్రం కొంచెం దేంట్లో కట్ట కారం కానీ ఏదో ఒకటి చట్నీలో కొంచెం నలిపి పెడితే తినేదని ఇంకా ఇడ్లీకి అయితే పోసాను. ఇంకా బాగా ఎట్లా ఉదయం tiffin చేసి మధ్యాహ్నం లంచ్కి ఏదో ఒకటి చేస్తాడని టిఫిన్కి పోసేసానండి. నేనేం చేయాలి ఇప్పుడు, tiffin chutney అన్నం వండాలా. ఇంకా నైటే పులుసు వండాను కదండి, ఇంకా అది పెడతాను టిఫిన్కి. 7:30 కల్లా అన్నీ చేసేయాలా, అందుకని చెప్పేసి ఇప్పుడు త్వర త్వరగా వెళ్ళి అయితే చేసేస్తాను. నేను ఏ విధంగా చేస్తాను మీకు చూపిస్తానండి. ఇంకా నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట ఇది. ఇంకా పనులన్నీ అయితే ఇప్పుడు చేయలేను, మా అమ్మాయి లెగిస్తే కుదరదు కాబట్టి ఇది ఇప్పుడు tiffin చేసేది చూపిస్తాను, చూసేయండి. అలానే మీరేం tiffin చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఇంకా నైట్ 10 అయిందండి. ఇంకా పడుకునే లేక మా బుడ్డిదే అస్సలు నిద్రపోలేదన్నమాట. రాత్రి ఏడుస్తానే ఉంది, పులుసు ఏ చేస్తాను అంటే నిద్రకొచ్చి, కానీ మనిషి ఎత్తుకుంటేనేమో నిద్రపోవట్లేదు పాలిచ్చినా కానీ. ఇంకా త్వర త్వరగా మా బుడ్డిది లేసేలో పనులు చేసుకోవాలి. రోజు నేను లేస్తే నాతో పాటు లేసేది, అలా అస్సలు లేవలేదు, నిద్రపోతా ఉంది. రోజు నేను పక్కన నుంచి లేసే నాతో పాటు లేస్తుంది, కానీ ఇలా లేవలేదు. ఆ మంచికే గబాన్ పోయి tiffin చేయాలా. Tiffin అంటే నేను లేట్ ఇవ్వాలి. ఇది వచ్చేసి పిండి పులుసు అనమాట పెట్టేసుకున్నాను. ఇంక స్టవ్ మీద అయితే దోశలు పోసేసుకున్నాను అన్నీ ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి ఇడ్లీ పిండి అనమాట. ఒక వేద్దాం, బాగా కూడా తినిపోతాడు. ఇంకా ప్లేట్ల నిండా అయితే ఇడ్లీ పిండి అయితే వేసేసుకున్నాం. ఈ విధంగా అయితే ఇంకా రోజు అయితే నేను 5:30కే లెగుస్తానండి. గంట 5:30కి లేచి పని చేసేసుకుంటాను. కానీ నిన్న పనికి పోవాల్సింది, నిన్న జెండా పండుగ అని చెప్పి ఇంటికాడ ఉన్నారు, అంటే ప్లేయర్ పెట్టాలని చెప్పేసి. గుంటపాయలలో మోయే కదండి మేస్త్రి.
నాలుగు సరిపోతాయి, ఐదు ఎందుకు ఇంకా, ఒక్క ఆయకేగా. అయితే వాటర్ పోసేసుకున్నాం కదండి, పెట్టేసుకున్నాం ఇడ్లీ. గ్యాస్ స్టవ్ మీద పెట్టేసుకున్నాం. నా చిట్టు తల్లి ఎందుకు కదిలాడుతుంది. అమ్మాయి, మా అమ్మాయి పడుకుంటేనండి నాకు ప్రశాంతత, లేకపోతే అసలు ఏం పని చేసుకునేదో. తీసినట్టు హాట్ బాక్స్ వేసుకుంటే సెకండ్ దోశ. దోశలు అయితే ఇలా పోసేసుకోవాలి. ఇడ్లీ ఎలా ఉన్నాయో చూద్దాం. కలిపిడిగా పెట్టింది. దీని మీద కూడా ఆయిల్ వేసేసుకొని ఇంకా బ్రౌన్ కలర్లో వచ్చిన దాకా అడుగంతా ఉంచేసుకోవాలి పెనం మీదే. రోజు నేను లేసేదాన్ని, ఇవాళ పగలకాడ బాగా లేసిండు. అంచు అనేది బ్రౌన్ కలర్లో రావాలండి మొత్తం. చూసారు కదా. ఈ విధంగా రావాలి.
చూసారు కదండి, పెను నిండా వేసాను దోశ. గట్టికి ఇదిగోండి, ఒక ఇంటి పిండితోటే చేశాను. ఇందాక ఉన్నాయి ఒకటి తీసుకున్నాను. ఒక గంటతోనే చూసారు ఎలా వచ్చేసిందో. ఈ దోశ వచ్చిందో రాదో చూడాలి తీసేటప్పుడు. ఇది కూడా అడుగంతా బ్రౌన్ కలర్లో రావాలి. ముందైతే ఆయిల్ పోసేసుకుందాం. వచ్చేస్తుంది. ఇడ్లీ చూద్దామండి ఎట్లా ఉంది అనేది, అంటే ఉడికినాయా లేవా. ఇంకొక 5 నిమిషాలు ఉంచుకొని తీసేసుకుందాం, ఒక 2 నిమిషాలు అట్లా. ఇది హోటల్లో ఏ 20 30 ఇప్పుడు దీని మీద ఎగ్గు కొట్టినందుకు. లేసి మా అమ్మ ఏడైనా కానీ లెగలేదు, ఏడాకు వచ్చింది. 5:30కి 6ంటికి లేస్తుంది. అమ్మో కదిలాడుతుంది. మా చిరుతర స్పెషల్గా పడుకునేది. దోశలు అయిపోయినాయి, మూత పెట్టేసుకుందాం. ఇడ్లీ కింద కూడా ఆపానండి. ఈ పెనుని తీసేసి ఇట్లా పెట్టేసుకుందాం. ఇంకా చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అని రోజు నాతో పాటు లేసి పని చేసుకునేది మా అమ్మాయి.
ఎకరం పాసెట్లు పోసినందుకు ఎకరానికి 1000 రూపాయలు,
అబ్బో
బస్తాకి 1000 రూపాయలు. రేటా లేదా?
చూసారండి, ఇంకా ఎలా ఉదయం లేసింది, ఎలా ఏడైంది అనమాట లేసింది. రోజు 6:30కి లేచిద్ది, 6:30కి లేచి బ్యాన్ ఏడ్చిద్దండి పని చేసుకుంటే ఎత్తుకోలేదని. కెమెరాకి వెళ్ళి చూడారు చూస్తున్నా. అస్సలు 7 గంట కొట్టింది లేచింది, మూలుగుతుంది అసలు, తాట్లాడుతుంది, అటు ఇటు దొల్లుతుంది. ఆటలు మళ్ళీ ఆటలు
పొద్దున్న 5:30 లేచింది.
ఈ పిల్ల ఆడుతుంది కదా అప్పుడు
అప్పుడు లేచి మళ్ళీ పడుకుంది 6ంటికి.
ఆట ఆడింది గుర్తే.
6ంటికి మళ్ళీ పడుకుంది.
ఆ సౌండ్ లెగుతున్నావా? భయం లేదు నీకు. బుడమ్మా భయం లేదు, కొరుకుతా కొరుకుతా భయం లేకపోతే. తా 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 తా.